అలంకరించిన ప్రధాన వేదికను అలంకరించిన ఇంకా పెద్దలకి, వేదిక ఉన్న పెద్దలకి అందరికీ నా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ స్కూల్ ఇప్పుడు కాదు, ఇంచుమించు స్టేట్ అంతా కూడా ఈ స్కూల్ ముంగండ అంటే ముంగండ స్కూల్ అంటే మంచి ఫేమస్ అనమాట. ఎక్కడ అమెరికాలో లండన్లో ఎవరెవరు ఉన్నా ఎక్కడన్నా మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ మంచి అభివృద్ధి పదంలో ఉన్నారు. ఈ స్కూల్ కి మన అందరం కలిపి పేరెంట్స్, పెద్దలు అందరం కలిపి ఇంకా డెవలప్ చేయాలని, పిల్లలు కూడా ఇంకా బాగా చదువుకోవాలని. ఇంకా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీకు స్కూల్ కి మా అందరూ బోల్డ్ బోల్డ్ ప్రదానం చేస్తున్నారు, ఫ్యాన్లో గంట ఇచ్చారు. ఇది కూడా మేము కూడా ఆలోచించుకుని, సర్పంచ్ గారు నేను కూడా ఆలోచించుకుని మా ఫ్యామిలీ తరఫున ఈ స్కూల్ కి ఏమైనా చేయాలని మేము అంతా ఆలోచించుకున్నాం. ఏదో చేస్తాం మొత్తం మీద స్కూల్ కి అందరూ అందరూ చేస్తున్నప్పుడు కూడా సర్పంచ్ అయ్యింది మేము ఏదో చేయాలని మేము డిసైడ్ అయ్యాం. అదే ఇక్కడ ఏదో ఆర్చ్ ఏదో కావాలంటున్నారు, దానికి మేము అదే అనుకున్నాం. ఇంకా మేము డిస్కస్ చేసుకుని మా ఫ్యామిలీ అంటే మేమే కాదు మా ఫ్యామిలీ తరఫున స్కూల్ కి ఏదో చేయాలని అనుకుంటున్నాం మేము. అదే కాకుండా మా ఫ్యామిలీ మేమంతా ఇక్కడ ఇదే స్కూల్లో చదువుకున్నాం. చిన్నప్పటి నుంచి నిక్కర్లు వేసుకున్నా కాడి నుంచి కూడా ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం. ఆగస్టు పదిహేను వచ్చిందంటే మాకు మహానందం అనమాట. సంక్రాంతి ఎలాగుంటుందో మాకు ఆగస్టు పదిహేను వచ్చిందంటే ఇంకా రోజు ఎంజాయ్ అనమాట. ఈ మీటింగ్ అయ్యే వరకు ఉంది, మీటింగ్ అయిన తర్వాత ఈ సినిమాలకి అంత ఎంజాయ్ చేసి వెళ్ళేవాడు ఆగస్టు పదిహేను అంటే. అదే విధంగా ఈ స్కూల్ కు ఏదో మొత్తం మీద మేము ఏదో మా ఫ్యామిలీ తరపు నుంచి మేము స్కూల్ కి మా వంతు సర్పంచ్ గా మా వంతు మీరు ఎక్కడికి రమ్మన్నా సరే స్కూల్ కి కొత్తగా కమిటీ ఎన్నికైన వారికి నేను చెప్పుకునేది ఎందుకంటే మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, మన ఓన్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి మీరు ఎప్పుడైనా సరే మమ్మల్ని రమ్మన్నా మేము కూడా వస్తాం, మా వంతు సహాయం మేము చేస్తాం. ఏంటంటే మనందరం కలిసి ఈ స్కూల్ డెవలప్ చేయాలి. ఇంకా ఏంటంటే చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి. ఏంటంటే మన మెమరీస్ అనమాట, మన లైఫ్ లాంగ్ ఏముంటే మనకు కూడా ఏమి రావు. ఏంటంటే మన పిల్లలకి మన స్కూల్ కి మనం ఏం చేసాం అనేది కావాలి ముఖ్యంగా. మా ఎంత సహాయం చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ప్రెసిడెంట్ గారు మన స్కూల్కి ఏదో చేయాలనే కోరిక ఈవేళ వచ్చిన డోనర్స్ ని బట్టి ఆయనకి ఆ కోరిక కలిగింది. ఆ కోరిక చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కొన్ని చేయగా సూచిస్తూ మరి భవన్ శ్రీనివాస్ గారు మీరు మాట్లాడతారు.